హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అనిల్ని. ఈరోజు మన టాపిక్ ఏంటంటే బరువు ఎలా తగ్గడం ఎలా తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Facebook, WhatsApp, Twitter, Google Plus ద్వారా నా వీడియోస్ని షేర్ చేయండి. ఏం చేస్తే బరువు తగ్గగలం? ఎలాంటి వ్యాయామం చేస్తే బరువు తగ్గగలం? యోగా చేస్తే బరువు తగ్గగలమా? ఫుడ్తో కాకుండా, వ్యాయామంతో కాకుండా బరువు ఎలా తగ్గించుకోవాలో తెలుసుకుందాం. మనం చాలా రకాలుగా బరువు తగ్గించుకోవడానికి ఉంటాయి. అందులో మెయిన్ sabja గింజలు. ఈ sabja గింజలు ఏంటంటే పొట్ట చుట్టూ ఉన్న కొవ్వును తగ్గించుకోవడంలో తిరుగులేనిది. మన పొట్ట చుట్టూ ఉన్న కొవ్వును తగ్గించుకోవడానికి ఈ sabja గింజలు మెయిన్ అన్నట్టు. ఇది మన శరీరంలోని బ్యాడ్ పదార్థాలను తొలగించి రక్త ప్రసరణ ఈజీగా జరిగేలా చేస్తుంది. పీచు పదార్థం ఎక్కువ ఉండటం వలన మలబద్ధకాన్ని కూడా దూరం చేస్తుంది sabja గింజలు. రోగనిరోధక శక్తితో పాటు జీర్ణ వ్యవస్థ మెరుగుపరుస్తుంది. ఈ sabja గింజలు iron, కాపర్, కాల్షియం మరియు ఫాస్ఫరస్ ఖనిజాలు కలిగి ఉంటుంది. కాబట్టి డయాబెటీస్ను కూడా అరికడుతుంది. ఇది బరువు తగ్గించడంలో కూడా ప్రత్యేక పాత్ర పోషిస్తుంది. sabja గింజలను ఒక గ్లాసులో వాటర్ తీసుకొని అందులో 30 మినిట్స్ నానబెట్టి దానిలో కొద్దిగా నిమ్మరసం కలిపి ప్రతిరోజు సేవించడం ద్వారా తొందరగా బరువు తగ్గడానికి వీలుంటుంది. ఓకే.